Nellore rural YSR Congress party booth committee ఇన్ఛార్జిని. ఈ అబ్బాయి Aslam Khan, Nellore rural YSR Congress party minority నాయకుడు. పాకపాటి ప్రభాకర్, విద్యార్థి విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శి. మధు, సోషల్ మీడియా జిల్లా ఉప కన్వీనర్. 2 రోజుల క్రితం మీ అందరూ చూశారు, పత్రికా ముఖంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అలియాస్ జాలిరెడ్డి అని ఆయన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మీద కొన్ని వ్యాఖ్యలు చేయించాడు. ఇది కూడా దేని గురించి అంటే, బొర్రా లీలామోహన్ రెడ్డి అని ఆయన అప్పటికే పాత కేసుల్లో, బెట్టింగ్ కేసుల్లో ముద్దాయి, పలు కేసుల్లో. ఆయన మీద జనరల్గా డౌట్ వచ్చి పోలీసు వాళ్ళు ఆయన మీద దాడి, ఇంటికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే దాన్ని పెద్ద రాద్ధాంతం చేసి అక్కడికక్కడే ప్రెస్ మీట్లు పెట్టి ప్రభాకర్ రెడ్డి చేయించాడు, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు చేయించారు, ఇంకొకరు చేయించారని చెప్పి. ప్రభాకర్ రెడ్డి గారి గురించి ఇక్కడ ఉండే వాళ్ళందరికీ తెలుసు. అధికార పార్టీలో 10 నెలల నుంచి ఆయన ఉన్నా కూడా ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఒకవేళ మాలాంటి వాళ్ళు అగ్రెసివ్గా ఉండేవాళ్ళు ఏదైనా తొందరపడినా కూడా పిలిచి సర్ది చెప్పే పరిస్థితి ఆయన. రానున్న 5 సంవత్సరాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో ప్రభాకర్ రెడ్డి గారు ఉండే పద్ధతి అట్లాంటిది. ఈ లీలామోహన్ రెడ్డి అని ఆయన ఇదే రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అధికార పార్టీలో ఉన్నప్పుడు ఈయన ఇంటి మీద పోలీసులు దాడి చేశారు. ఈయన్ని, ఈయన కుటుంబ సభ్యుల్ని, పలువురిని పేకాట ఆడిస్తున్నాడని ముద్దాయిలుగా చేశారు. ఎప్పుడు? ఈ గిరిధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి వాళ్ళ అన్న ఎమ్మెల్యేగా అధికార పార్టీలో ఉన్నప్పుడే. అప్పుడు ఎవరు చేయించారా ఈయన మీద దాడులు? మీకు పర్సంటేజ్ ఇవ్వలేదని మీరే చేయించారా? మీకు పర్సంటేజ్ ఇవ్వలేదని మీరే చేయించారా? అంటే ఆ రోజు మీరు పతితులు, ఈ రోజు కాదా? ఇదే 2019లో అధికార పార్టీ వచ్చిన తర్వాత ఇదే లీలామోహన్ రెడ్డి మీద కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి, పేకాట ఆడిస్తున్నాడు కేసు చేసి అరెస్ట్ చేసి చేపించింది మీరే, ఆ రోజు కాపాడింది మీరే.
ఇదే లీలామోహన్ రెడ్డి మీద 2016లో పిహెచ్డి రామకృష్ణ గారు ఎస్పీ గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి మీద బెట్టింగ్ కేసు నమోదు చేసినప్పుడు అదే కేసులో అదే సెక్షన్ల కింద ఈ లీలామోహన్ రెడ్డి మీద కూడా కేసు నమోదు చేశారు. ఈయనతో పాటు ఆయన కూడా ముద్దాయి ఆ సెక్షన్లో. అంటే మీ అన్నకి లీలామోహన్ రెడ్డికి సంబంధాలు ఉన్నాయా? బెట్టింగ్ మాఫియాతో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ఉన్న సంబంధం ఏంటి? బెట్టింగ్ మాఫియాతో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ఉన్న సంబంధం ఏంటి? ఇప్పటికీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి మీద బెట్టింగ్ కేసు ఉంది, అది ఇంకా నడుస్తుంది. బెట్టింగ్ కేసులతో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డికి సంబంధాలు ఉన్నాయి. ఈ 5 సంవత్సరాలుగా మేము చేసినట్టు అరాచకాలు, అన్యాయాలు చెయ్యము, ఇసుక ఇష్టారీతిగా అమ్మము, రియల్టర్ల దగ్గర దండకాలు చెయ్యము, ఇరిగేషన్ కార్పొరేషన్ రోడ్లు, కాలువలు వర్కుల్లో 10 నుంచి 25% తీసుకోము, రౌడీయిజం చెయ్యము, గూండాయిజం చెయ్యము. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి అజెండా సామాన్యుని భద్రత. గిరిధర్ రెడ్డి, నేను రెడీ, నా దగ్గర ఏం లేవు, నా తల్లిదండ్రులు ఇచ్చిన ధైర్యం నా ప్రాణం తప్ప నా దగ్గర ఏం లేవు. మీ పతనం నా చావుతోనే రాసి పెట్టుంటే నేను రెడీ, మీ పతనం నా రక్తంతో రాసి పెట్టుంటే నేను రెడీ.
పేరు పాతపాటి ప్రభాకర్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు నిన్నగాక మొన్న మనం ఏదో మీడియాలోనో పేపర్లో నేను కూడా చూశాను, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మమ్మల్ని అక్రమ అరెస్టులు చేపిస్తున్నాడు, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మమ్మల్ని అక్రమ అరెస్ట్ చేస్తున్నారు. అయ్యా లీలా మోహన్ రెడ్డి గారు, ఒకే ఒక్క సూటి ప్రశ్న మిమ్మల్ని నేను అడుగుతున్నా, అసలుకి ఈ లీలా మోహన్ రెడ్డి అంటే ఎవరయ్యా? యో మన ఊరిని మాట్లాడుకుందాం, ఈ లీలా మోహన్ రెడ్డి అంటే ఎవరు? కనీసం ఈ రూరల్ నియోజకవర్గంలో అసలు ఎవరో తెలుసా? నీ వార్డులో నీ కార్యకర్తలకే నువ్వు తెలీదు, నీ వార్డులో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులకే నువ్వు తెలీదు. అలాంటి నీలాంటి వాళ్ళ మీద కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అరెస్టులు చేపిస్తారా అని మిమ్మల్ని నేను అడుగుతున్నా.
ఎన్నికల సమయం, ఈ ఎన్నికల సమయంలో మన పైన చిన్న కేసు ఉన్నా అది బైండ్ ఓవర్ పెట్టిస్తారు. బైండ్ ఓవర్లు పెట్టించినప్పుడు మనం పోయి సంతకాలు పెట్టాలా? అది ఎన్నికల ఈసీ గారు ప్రతి ఒక్కరు చెప్తారు, ప్రతి స్టేషన్ నుంచి ఫోన్లు వస్తుంటాయి. దానికి దీనికి ఆదాల ప్రభాకర్ గారికి ఏమైనా సంబంధం ఉందా? ఇది కేవలం నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు దీనిని ఒక నాటకంగా చూపించి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ప్రజల మైండ్ని ఏదో మారుద్దాం అనుకుంటున్నారు. అయ్యా, త్వరలో త్వరలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మీ ఓటమికి ఒక చరమగీతం పాడుతుందని కూడా ఈరోజు మీకు ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే రోజు రాత్రులు వైసీపీ కార్యకర్తలు ఇళ్ళకి వెళ్ళేది, వాళ్ళు కాళ్ళు చేతులు గడ్డాలు పట్టుకునేది, రే మామ డాబాదా పోయేద్దోరా ఆడికి కండ వేసేది. ఏ ప్రకారంగా మాట్లాడాడయ్యా. నేను ఆ పేరు కూడా నేను చెప్పండి మీకు ఇష్టప్రకారంగా మాట్లాడాడు. నీ స్థాయి అది కాదు, గుర్తుపెట్టుకో. నీ స్థాయి ఏందో నీకు తెలుసు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో నీకు తెలుసు. కాబట్టి ఒక్కసారి నీ స్థాయిని తెలుసుకొని మాట్లాడు. ఎర్ర పుస్తకం ఒకటి తీసుకున్నాను, ఆ ఎర్ర పుస్తకంలో నేను ఒక్కొక్క పేర్లు రాసుకుంటున్నాను చెప్తాను. అయ్యా, నువ్వు ఎర్ర పుస్తకంలో 100 పేర్లు అయినా రాసుకో, ఏడోడు నీ పుట్ట బెదిరింపులకి ఎవడు భయపడ్డు, సరేనా? నీ పుట్ట బెదిరింపులకి ఎవరు భయపడ్డు. నువ్వు ఎర్ర పుస్తకం రాసుకున్నా ఎల్లో పుస్తకంలో రాసుకున్నా కూడా ఎవరు భయపడ్డు. ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్త తెగించి పోరాడుతున్నారు. నీలాంటి రౌడీజాన్ని రూరల్ నియోజకవర్గంలో లేకుండా తరిమి కొట్టాలని జూన్ 4వ తేదీ దాకా వెయిట్ చేస్తున్నాడు. అప్పుడు దాకా నువ్వు కూడా వెయిట్ చేయి.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.